ఒకనాడు మా మిత్రుడు కొమరే ఆయన ఇక్కడ డిపో ఆయన నా గురించి నాకు జయరామ గురించి చెప్పారు ఇంత కృషి చేసినటువంటి ఊర్లల్లో కూడా సైకి పరిస్థితులలో మేము ఆర్టీసీ డిపో ఏర్పాటు చేసి ప్రతి ఊరికి ఆర్టీసీ బస్సును మేము పంపించాలని అనుకున్నాం ఆయన నాకు స్ఫూర్తి అని చెప్పినట్టు సో ఈ విధంగా అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజా ప్రతినిధి ఆయన ఏంటి అది ప్రజాప్రతినిధి ప్రజలకు ప్రతినిధిగా పనిచేస్తున్నాడు అది ఎన్నికలప్పుడే వేరు వేరు పార్టీలు ఉంటాయి ఆ పార్టీ పోటీకి కానీ ఎన్నికలు అయిపోయినాక మొత్తం నియోజకవర్గానికి మనం ప్రజాప్రతినిధులు అనేది అక్షర నిరూపించిన వ్యక్తి జయరాము మరి జయరాములు ముందు అయ్యప్ప పదిహేను సార్లు వనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు జరిగితే పదకొండు సార్లు రెండు మాత్రమే ఎమ్మెల్యేలు అయింది ఇక్కడ రెండు సార్లు గవర్నర్ ఒకసారి ఎమ్మెల్యే నాలుగు సార్లు బీసీ ఎమ్మెల్యేలు అయ్యప్ప ఒకసారి జయరాములు ఒకసారి ఆ తర్వాత డాక్టర్ బాలకృష్ణయ్య రెండు సార్లు మరి ఇవాళ ఓట్లు వేసే ప్రజలు ఎవరు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అత్యధికంగా ఉన్నారు తెలంగాణ ఇచ్చేటప్పుడు కూడా సోనియా గాంధీ వాళ్ళు ఆలోచించి ఒక జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేశారు ఆ కమిటీలో అరవై శాతం బీసీలు ఉన్నారు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వచ్చి ముప్పై మూడు శాతం ఉన్నారు సో మొత్తము తొంభై మూడు శాతం ఇక్కడ బహుజన్లు ప్రజలు ఉన్నారు బడుగు బలహీన వర్గాలు ఈ మాట నాకు ఇష్టం లేదు మనం బడుగులం కాదు బలహీన వర్గాలం కాదు మెజారిటీ ప్రజలు మనం బహు జనులం మెజారిటీగా ఉన్న ప్రజలము ఎప్పుడు కూడా మనల్ని మనం తక్కువ చేసుకునేటువంటి మాటలు వాడవు బడుగు బలహీన వర్గాలు అసలే కాదు కాకపోతే మానసికంగా మనల్ని బలహీనం చేసి వాళ్ళు పెత్తం చేస్తుంది ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మన సంస్థానం ఉంది కదా ఆ సంస్థానం ఆ భవనంలోకి ఒక పాపం పోయిందనుకోండి రాజు పరాక్రమం అవుతున్నాడు రాని కూడా పరాక్రమం ఆ బాబు చెప్తారా లేదు గీతగా పిలుస్తాడు ఆ ఇంట్లో పని చేసే కూలో పిలుస్తాడు రమ్మని చెప్తారు ఆ కూలోడు ఏం చేస్తాడు రాజు చూస్తాడు కనుక మన మానసికంగా మనల్ని దుర్బలు చేసి మన మీద పెత్తనం చేసేటువంటి వ్యవస్థ ఆ వ్యవస్థ నిజమైన బలవంతులు మనమే భావం కానీ ఎంత కూర జంతువులు కానీ కొట్లాడి ఎదురుపడి తలపడి చంపేది మనం కానీ ఈ రాజు మనలాంటి మనిషి ఈ దొర ఈ ఎమ్మెల్యే ఈ ఎంపీ మనకు సేవ చేయడానికి కూర్చున్న వాడు ఇవాళ మన పిల్లలు మన నిన్న పిల్లలు వృద్ధాప్యంలో మన మంచి చెడు చూడకపోతే ఏం చేస్తాం నలుగురు కుటుంబ సభ్యులు కులాన్ని కూర్చోబెట్టి బుద్ధి చెప్తాం ఏమ్రా నేను నడి పెంచినటువంటి తల్లిదండ్రులకు సేవ చేయవా అని చెప్పేసి మరి మన ఓట్లు అడుగుతున్నవాడిని మన కొడుకు లాంటి ఎమ్మెల్యేని సర్పంచిని ఎంపీపీని ఎంపీపీని వీళ్ళందరినీ కూడా అదే విధంగా నిలదీసి అడగాల్సినంత అవసరం ఉన్నది ఓట్లు వేసే వరకే మన దగ్గరకు వస్తారు ఓట్లు వేసిన తర్వాత వాళ్ళ దగ్గరికి పోవాలి ఈ దృష్టికి మనం తీసేయాల్సిన అవసరం ఉంది బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి జాతి అంకితం ఇచ్చిన పార్లమెంట్ అవసరం పార్లమెంట్లో హౌస్ లో అంకితమిచ్చి బయటకు వస్తున్నాడు బయటకు విజయ విజయంతో చాలా హ్యాపీగా ఆయన బయటకు వస్తున్నాడు ఇంకొక పార్లమెంట్ ఆచార్య కుట్రాన్ని ఆయన ఎదుర్కోలేడు ఆయన లోపలికి వస్తున్నాడు ఈయన బయటకు పోతున్నాడు ఎవరి అంబేద్కర్ గారు మీ జీవితంలో ఇంత సంతోషంగా ఉన్నట్టు ఎప్పుడు చూడలేదు ఎందుకు మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు అంటే ఆవు నాకు చాలా హ్యాపీగా ఉంది చాలా గర్వంగా ఉంది నేను ఇక్కడికి నేను ఇవాళ చాలా హ్యాపీగా వాళ్ళు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నిన్నటి వరకు ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళంతా రానుల కడుపుల్లో జన్మించారు ఈ రోజు నుంచి ఈ దేశ పాలకులు బ్యాలెట్ బాక్సులో పుట్టారని చెప్పారు రాజులంతా రాణుల కడుపుల్లో పుట్టారు కానీ ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళు బ్యాలెట్ బాక్సుల్లో పుట్టారు బహుశా జయరామ్ లాంటి నాయకులు వాళ్ళు వస్తారని వాళ్ళు వస్తారని వాళ్ళు బ్యాలెట్ బాక్స్ లో పుట్టారని వాళ్ళు ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి ఉద్దేశంతో బాబాసాబ్ అంబేద్కర్ ఆ విధంగా మాట్లాడుంటారని చెప్పి నేను అయితే మిత్రులరా ధనస్వామ్యం ప్రజాస్వామ్యం ధనస్వామ్యం అంతా చోరస్వామ్యం సో ప్రజాస్వామ్యం అంటే ప్రజల ఓట్లకు పుట్టేటువంటి పదవి ఆ ప్రాతిధ్యం ఇచ్చేటువంటి ప్రజాప్రతినిధులు కోట్లాది రూపాయలు వందల కోట్ల రూపాయలు వేలాది కోట్ల రూపాయలు ఎట్లా సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్న వ్యక్తి వందల వేల ఎకరాల ఫామ్ హౌస్ ఎట్లా సంపాదించుకుని మనం అర్థం చేసుకోవాలి అర్థం సో ఈ ఈ దోపిడీ అనేది తెలంగాణ ఉద్యమం పేరు కూడా కొనసాగింది తెలంగాణ ఉద్యమం పేరిట కూడా కొనసాగింది ఆటలాడి పాట పాడి తెలంగాణ జెండాలు ఎత్తుకొని ఉద్యమాలు చేసిన వ్యక్తి ఒరి వాడేవైడు ఒంటిక తిని వీడపోయినట్టు కేవలం ఆధిపత్య కులాలు దుర్మార్గులు అక్రమంగా వ్యాపారాలు చేస్తే అవినీతికి పాల్పడ్డ వాళ్లే తెలంగాణ ఉద్యమంలో నాయకులైపోయారు అన్నల భయానికి ఊర్లో పెట్టిపోయిన వాళ్ళు హైదరాబాద్ పోయి రియల్ ఎస్టేట్ చేసుకొని పెట్టుకొని పెద్ద పెద్ద కార్లు వేసుకొని ఆ కార్ నిండా మంది నింపుకొని వాళ్ళకి తినిపించి తాగిపించి మళ్ళీ వచ్చి ఆ మీద గడిల మరమతి చేసుకొని గులాబ్ జింట నాటుతున్నారు వాళ్ళే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే వేల కోట్లు వందల కోట్లు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేశారనే విషయం ఇవాళ Kau berapa tu macam nak? Ah kita tak